గోల్కొండ అప్ పైన లొకేషన్ ఇదంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది ఇది మొత్తం కూడా కన్స్ట్రక్షన్ సిక్స్టీన్ సెవెంటీ టూ నుంచి స్టార్ట్ సెవెంటీన్ ఎయిటీ సెవెన్ వరకు. ఇది ఈ టైంకి ఈ టైంకి ముందు ఈ ప్లేస్ అంతా కూడా మన రామదాసు గారిని బంధించిన ప్లేస్ ఇదంతా. ఆ ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఇది భక్త రామదాసు గారిని బంధించిన ప్లేస్ ఇదంతా. హైదరాబాద్ మొత్తం కూడా చూడండి ఎంత బాగా కనబడుతుందో. బ్యూటిఫుల్ లొకేషన్. స్టెప్స్, కిందకి స్టెప్స్.